హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. Present మనం వాలంటీర్స్ అందరూ ఈరోజు ఛలో విజయవాడ ధర్నా చేయాలని అయితే చూస్తున్నారు. ఈ ధర్నా ఎంతవరకు నిజం? ఈ ధర్నా చేస్తే మనకి ఏమైనా ప్రయోజనం కలుగుతుందా, లేక ఇంకా ఎక్కువ నష్టం అనేది చేకూరుతుందా? అసలు ఆల్రెడీ ఈ ధర్నా గురించి గవర్నమెంట్ దగ్గరికి అయితే విషయం అయితే చేరడం అయితే జరిగింది. ప్రజెంట్ ఈ ధర్నా వల్ల మనకి లాభమా నష్టమా, ఇకపోతే ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా, అలాగే రాజీనామా చాలామంది చేశారు, ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒక ఫ్రెండ్లీగా ఈరోజు ఈ యొక్క వీడియోలో నేను మీకు సమగ్ర సమాచారం విత్ లైవ్ ప్రూఫ్తో అయితే మీకు అయితే చూపిస్తాను. గాయస్, ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ ఏ ఒక్కటి మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని SUBSCRIBE చేసుకొని బెల్ అనేది ఆల్ యాక్టివేషన్ చేసి పెట్టుకోవడం వల్ల నా నుంచి ఏ వీడియో వచ్చినా డైరెక్ట్గా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో జరుగుతుంది. సో ఇకపోతే ప్రజెంట్ వాలంటీర్స్ అందరూ, ఎవరైతే రాజీనామా చేయకుండా కొనసాగుతున్నారో వీళ్ళందరూ ఈరోజు ఛలో విజయవాడ అని మహాధర్నాన్ని అయితే పిలవాలని చాలా చోట్ల అయితే వాట్సాప్ గ్రూపులలో చాట్ చేసుకోవడం ఇలా కొన్ని జరుగుతున్నాయి. ఇలా జరగడం అనే న్యూస్ అనేది డైరెక్ట్గా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇలా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిన వెంటనే గవర్నమెంట్ ఏం చెప్పింది, సచివాలయంలో ఎవరైతే మహిళా పోలీసులు ఉంటారో వీళ్ళందరికీ డైరెక్ట్గా ఆర్డర్స్ అయితే పాస్ చేయడం జరిగింది. మీ సచివాలయం పరిధిలో ఎవరైనా రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లు ఎవరైనా ఉంటే వీళ్ళు సపోజ్ ఎవరైనా సరే విజయవాడకి ఇక్కడికి ధర్నాకు వెళ్తున్నట్టయితే వెంటనే వాళ్ళ దగ్గర నుంచి ఒక సిగ్నేచరు, అలాగే వాళ్ళ సైన్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకోండి విత్ ఇన్ సెకండ్స్లో అని ఒక ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. ఒకవేళ ఇన్ కేసు వాళ్ళు వెళ్ళినట్టయితే వెంటనే వాళ్ళని తొలగించేందుకు చట్టపరమైన పోలీస్ వారి ఈ తగిన చర్యలు తీసుకోవాలని కూడా అయితే చెప్పడం జరిగింది. ఒకసారి నేను ఎందుకు ఈ వీడియోలో నేను చెప్తున్నాను అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి మన Whastup Channel అండి. ప్రతి అప్డేట్ అనేది ఈ వాట్సాప్ ఛానల్లో నేను మీకైతే ఎప్పటికప్పుడు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వీడియో అయిపోయిన తర్వాత చూడండి. సో ఇక్కడ వచ్చేసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం 149 సెక్షన్, 149 సెక్షన్ అంటే మీ అందరికీ ఏంటో తెలుసు. ఎక్కడ కనీసం 149 సెక్షన్ విధించినట్టయితే ఇంట్లో నుంచి కూడా గడ్డకు వెళ్ళలేని పరిస్థితి అయితే విధిస్తారు. సో అయితే పెనుగొండ వాలంటీర్గా ఉన్నారు మీరు, ఏపీ అసెంబ్లీ కార్యాలయం ముట్టడి ప్రోగ్రామ్ అయితే ఉన్నది. ఈ కార్యక్రమానికి మీరు వెళ్ళినట్టయితే మిమ్మల్ని చట్టపరమైన చర్యలు తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నామని అయితే జస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళ సిగ్నేచర్ అలాగే వాళ్ళ పేరు, వాలంటీర్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఇస్తున్నారు, ఇది ఒక విషయం క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. దీనివల్ల లాభమా నష్టం అనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇకపోతే మన ఛానల్లో చూడండి, వాలంటీర్ల గురించి ప్రతి అప్డేటు, అలాగే వాలంటీర్లు కొనసాగించాలని ఏదైనా సరే గవర్నమెంట్కి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే సో మన ఛానల్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఫాలో అవ్వండి.
సో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి, ప్రజలకు అందుబాటులో ఉండి వారి సంక్షేమ పథకాలు వాలంటీర్ వ్యవస్థను అయితే పనితీరు అయితే మెరుగుపరిచి వాళ్ళని కొనసాగించే విధంగా ఆలోచనలో ఉన్నట్టు గవర్నమెంట్ అనేది మనకి డిఎఫ్ఐ సంబంధించి ఈరోజు సాక్షి పేపర్లో న్యూస్ అయితే రావడం జరిగింది. సో అలాగే మనకి ఏదైతే ఆంధ్రజ్యోతి పేపర్ ఉందో ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఏమైతే వచ్చింది, వాలంటీర్ల సేవకు సంబంధించి పేరు మార్చి ఇంతకుముందు 50 ఇళ్ళకైతే ఉన్నది కదా, ఇప్పుడు 100 ఇళ్ళకైతే పెంచే ఆలోచనలో ఉన్నట్టు. ఇకపోతే మెయిన్గా మనకి 3 సంవత్సరాల వరకే వాలంటీర్లు కొనసాగించి ఈ 3 సంవత్సరాల లోపు వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గంగా వేరేది ఏదైనా చూసే ఆలోచనలో ఉన్నట్టయితే రావడం జరిగింది. సో ఇది అఫిషియల్గా మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇకపోతే ఇప్పుడు నేను మీకు క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను, ఒకసారి వినండి. మీరు రాజీనామా చేయకుండా ఉన్నారు, ప్రజెంట్ కొనసాగుతున్నారు. ఆల్రెడీ చాలా సచివాలయాల్లో వాలంటీర్కి శాలరీ బిల్లు పెట్టడం జరిగింది. సో ఇంక్లూడింగ్ మాకు కూడా శాలరీ బిల్ అయితే పెట్టడం జరిగింది. కొన్ని చోట్ల అయితే పెట్టలేదు, వాళ్ళకి మళ్ళీ పెట్టే అవకాశం అయితే ఉంది. దాని గురించి ఆల్రెడీ నేను వీడియో కూడా తీశాను. సో ఇప్పుడు మనకి శాలరీ బిల్లు పెట్టారు, ప్రస్తుతానికి వర్క్ ఏం చెప్పలేదు. సో ఇప్పుడు కనుక మనము ఇలాంటి మంచి టైంలో ఈ ధర్నానని విజయవాడ వెళ్ళి ఇలా మనమైతే తీసుకున్నట్టయితే మనకు మంచి జరిగేదానికన్నా బ్యాడ్ జరిగేదానికే ఎక్కువ ఆలోచన ఉంది. అది నా అభిప్రాయం. ఎందుకు బ్యాడ్ జరుగుతుందంటే ప్రతి సచివాలయంలో ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు ఏంటి అనేది వాళ్ళ డేటా సచివాలయం వాళ్ళ దగ్గర ఉంది. సో ఇప్పుడు మన సచివాలయంలో ఎవరైనా ఒక వ్యక్తి వెళ్ళి విజయవాడ ధర్నా చేసినట్టయితే ఆన్ the spot మనకి సచివాలయంలో మహిళా పోలీస్కి అయితే తెలుస్తుంది. తెలిసిన వెంటనే వాళ్ళ ఫామ్లో వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ రాసేసి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి అయితే పంపించడం జరుగుతుంది. ఇలా పంపించినప్పుడు మన మీద క్రిమినల్గా ఏదైనా సరే ఒక కేసు అనేది నమోదైతే ఇంకా మనము వాలంటీర్ జాబ్కే కాదు ఏ దానికైనా అనర్హులము అయితే ఉంటాము ప్రభుత్వ ఉద్యోగాలు పొందడంలో. సో ఇప్పుడు చేతులారా మన ఏదైతే మన వ్యవస్థలో మనం ఇన్ని రోజులు కష్టపడామో మనకై మనమే దీన్ని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాము. సో ఇంకపోతే రాజీనామా చేసిన వాళ్ళు అంటారా, ఇప్పటికే చాలామంది రాజీనామా చేసిన వాలంటీర్లు ఎమ్మెల్యేలకు ఇచ్చారు, ఎంపీలకు ఇచ్చారు, మంత్రులకు ఇచ్చారు, ఇంకా చెప్పాలంటే కలెక్టర్లకు ఇచ్చారు, అలాగే ఆర్డీఓకి ఇచ్చారు, ఎంఆర్ఓకి ఇచ్చారు, పంచాయతీ కార్యదర్శికి ఇచ్చారు, మెయిన్గా చూసుకున్నట్టయితే మనకి కమిషనర్కి ఇచ్చారు, ఎంపీడీఓకి ఇచ్చారు. ఎక్కడా కానీ ఏ ఒక్కరు అసలు స్పందించలేదు. సో అన్న మేము రాజీనామా చేశాము పలానా కారణంతో మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకోండి అని వీళ్ళే ఎక్కువ ప్రెజర్ చేసి అడిగారు. కానీ అసలు వాళ్ళ గురించి గవర్నమెంట్ ఎక్కడా స్పందించలేదు. కానీ రాజీనామా చేయకుండా కొనసాగుతున్న వాళ్ళను ప్రస్తుతం మేము శాలరీ బిల్ అయితే పెట్టాము, వీళ్ళకి ఏదైనా సరే ఆలోచించే యోచనలో అయితే ఉన్నాము ప్రస్తుతానికి. సో వీళ్ళు ఎవరైనా అట్లా వెళ్ళినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ పేరు మీద మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అయితే ఈరోజు మనకి అఫిషియల్గా న్యూస్ అయితే రావడం జరిగింది. సో కాబట్టి ఇంకొంత సమయం మనం వెయిట్ చేసి చూసినట్టయితే ఖచ్చితంగా మనం వాలంటీర్లకు సంబంధించి గవర్నమెంట్ ఏదో ఒక న్యూస్ అయితే వస్తుంది. ఇన్ కేస్ ఏదైనా న్యూస్ అనేది రాకపోతే అప్పుడు మనం చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ ఒకవేళ వాళ్ళు మనల్ని తీసుకోవాలని ఆలోచనలో ఉన్నట్టయితే మన చేతులారా మనమే చేతులారా నాశనం చేసుకున్నట్టు అవుతుంది. సో దయచేసి ధర్నాలు ఏవైనా ఉన్నట్టయితే ప్రశాంతంగా నేను చెప్పేది వినండి. ఇది నా అభిప్రాయం మాత్రమే, మీ అభిప్రాయం కూడా ఏంటో కామెంట్ చేయండి. ఈ అన్ని అభిప్రాయాలు కలిపి మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఎందుకంటే ప్రతి సచివాలయంలో ఒక మహిళా పోలీసు ఉంది, ఏ వాలంటీర్ ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది కాబట్టి సో మన పేరు మీద ఏదైనా పొరపాటున క్రిమినల్ కేసు కానీ ఏదైనా నమోదైతే మన జీవితం మనమే చాలా కోల్పోవాల్సి వస్తుంది. సో ఇది నా సజెషను. ఇకపోతే మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్లో చేయండి. ఈ వీడియో రాంగ్ అయితే రాంగ్ అని పెట్టండి, లేదన్నా ఇది కరెక్టే మీరు మా జీవితానికి సంబంధించి మంచిగా చెప్తున్నారంటే ఎస్ అని పెట్టండి. తప్పకుండా ప్రతి వాలంటీర్కి వీడియోని అయితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇకపోతే నేను మన వాట్సాప్ ఛానల్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి జాయిన్ అవి అందులో ప్రతి అప్డేట్ వస్తుంది, ఫాలో అవ్వండి. జై హింద్.